హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు నేను హాసిని రెడ్డి కిచెన్లో మంచి రెసిపీతో ముందుకు వస్తున్నాను. అదేంటంటే ఫ్రూట్ సలాడ్. ఇదంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరంటే నమ్మండి, అంత బాగా ఉంటుంది. ఎండాకాలంలో అయితే మంచిగా చల్ల చల్లగా తినాలనిపిస్తే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే నేను దీనికే ఇస్తానండి. ఎందుకంటే చల్లగా ఉంటుంది, అదేవిధంగా అన్ని ఫ్రూట్స్తో కలిపి ఉంటుంది కాబట్టి పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారనేసి అయితే నేనైతే ఇది
ఎప్పటికప్పుడు చిటికెలో చేస్తానంటే నమ్మండి, అంత ఈజీగా ఉంటుంది దీని ప్రాసెస్. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా ఎక్కువ అవసరం ఉండదు. ఒక ఫ్రూట్స్ మాత్రం ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ తీసుకోవచ్చు. అసలు ఫ్రూట్స్ లేకుండా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకండి లేటు, వచ్చేసేయండి మరి మా హాసిని రెడ్డి కిచెన్లోకి.
ఫస్ట్ మనం తీసుకున్న పాలని మంచిగా మరిగించుకోవాలి. పచ్చిపాలు అయితే కొంచెం ఎక్కువసేపు వేడి చేసుకొని బాగా మరిగించుకోవాలి. తర్వాత అవి మరిగేంతసేపు ఈ కస్టర్డ్ పౌడర్, ఇది గ్రాసరీ షాపులలో అవైలబుల్గా ఉంటుంది. ఈ పౌడర్ను డైరెక్ట్గా వేయకుండా ముందుగా ఒక చిన్న బౌల్లో కొన్ని పాలు తీసుకొని దీంట్లో ఇది కలపాలి. డైరెక్ట్గా వేస్తే ఏమవుతుందంటే కస్టర్డ్ పౌడర్ పాలల్లో ముద్దలాగా అయిపోతుంది. అందుకోసమని ఒక చిన్న బౌల్లో పాలు తీసుకొని దీంట్లో పౌడర్ వేసుకోవాలి. నేను హాఫ్ లీటర్ పాలు కాబట్టి టూ అండ్ హాఫ్ టీ స్పూన్స్తో వేస్తున్నాను. ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీన్ని అంతా కూడా పాలల్లో వేసి ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా అంతా కూడా కలిపేసుకోవాలి నీట్గా. ఇది ఒక్కటి మాత్రం కొంచెం జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది అంతే. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఉంచిన పాలు ఇలా మరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు దీనికి సరిపోయేంత షుగరు, నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలకి హండ్రెడ్ గ్రామ్స్ షుగరు పర్ఫెక్ట్గా సరిపోతుంది. లేదంటే ఒకసారి టేస్ట్ చేసి సరిపోనట్టయితే ఇంకో కొంచెం వేసుకోండి. వేసిన షుగరు కరిగిపోయేంత వరకు కూడా ఇలా బాగా కలపాలి. లేదంటే షుగర్ అంతా బౌల్ అడుగునే ఉండి మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకోసమని ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి మిక్స్ చేసి ఉంచుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్, ఇది అంతా కూడా దీంట్లో వేసేయాలి. కస్టర్డ్ మిక్స్ వేసిన తర్వాత పూర్తిగా కలిసేటట్టు ఇలా మంచిగా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇంకా మరిగిన కొద్ది ఏమవుతుందంటే ఇది చిక్కగా అవుతుంది. బాగా చిక్కగా అయితే అస్సలు బాగుండవు. దీంట్లో ఫ్రూట్స్ యాడ్ చేస్తాం కాబట్టి ఇంతవరకు ఉంటే సరిపోతుంది అన్నట్టు. ఇంకా లేదు కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది అంటే మళ్ళీ సేమ్ కొన్ని బౌల్లో పౌడర్ వేసేసి మళ్ళీ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చూసుకోవచ్చు కావాలంటే, ఏదైనా ఎక్కువ తక్కువ అనిపిస్తే. ఇప్పుడు మళ్ళీ యాడ్ చేసుకొని దాన్ని బాగా ఇలా మరిగించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు అంటే ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. మరీ బాగా మరిగించుకున్నా కూడా మరీ చిక్కగా అయిపోయి తినడానికి బాగుండదు, చిక్కగా అనిపిస్తుంది. అందుకోసమని ఇంతవరకు మరిగించుకొని పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి పూర్తిగా. పూర్తిగా చల్లారిన తర్వాత
ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని వేసుకొని తింటే సరిపోతుంది. ఒకటి ఏంటంటే ఫ్రూట్స్ వేసిన తర్వాత మాత్రం ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టొద్దు. ఫ్రూట్స్ నల్లగా అయిపోతే అట్లాగే సలాడ్ కూడా మొత్తం నీళ్ళలాగా అయిపోతుంది, తినడానికి అస్సలు బాగుండదు. కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని, లేదంటే ఎంతవరకు అయితే తింటామో అంతవరకు తీసుకొని ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకుంటూ సర్వ్ చేసుకొని తింటే సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఇది ఇలా చేసుకుంటే మాత్రం ఫోర్ ఫైవ్ డేస్ అయినా కూడా బాగుంటుంది, ఫ్రెష్గానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఫ్రూట్స్ కూడా కొంచెం పుల్లగా ఉన్నాయి వేసుకుంటే, మరి ఇది స్వీట్ కదా పుల్ల పుల్లగా వస్తే అయినా పర్లేదు అనుకున్నప్పుడు ఏ ఫ్రూట్స్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే డ్రై ఫ్రూట్స్ అవి కూడా వేసుకున్నా చాలా బాగుంటాయి. అన్నీ వేసుకోవచ్చు, ఎన్ని ఫ్రూట్స్ ఉంటే అన్ని ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను మాత్రం బనానా ఫ్రూట్స్ను ఇట్లా నాలుగు ముక్కలుగా కట్ చేసేసి వేసుకుంటున్నాను. అలాగే ఖర్జూర పండు, అలాగే చెర్రీస్ ఇవి కూడా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి అన్నీ కూడా వేసేసి మంచిగా కలిపేసుకొని తింటే సరిపోతుంది. సమ్మర్లో మాత్రం ఎప్పటికప్పుడు చల్లగా కావాలంటే మాత్రం మంచి రెసిపీ అంటే స్వీట్గా అలాగే చల్లగా ఉండే రెసిపీ ఇదే కాబట్టి మోస్ట్లీ ఇదే ప్రిఫర్ చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారమైనా కూడా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇంట్లో అప్పటికప్పుడు ఫ్రూట్స్ ఏం లేకపోయినా కూడా ఇలా గ్లాస్లో పోసుకొని తాగినా కూడా చాలా బాగుంటుంది. కానీ ఎటు చేసి చల్లగా అయితే ఉండాలి, చల్లగా ఉంటే బాగుంటుంది. ఇంతేనండి ఫ్రూట్ సలాడ్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మీ సపోర్టును ఎప్పటికీ ఇలాగే ఇవ్వండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.